ఆంధ్రోళ్ళు వెళ్ళిపోండి, ఇంకా కొంతమంది అయితే ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిడుతూ ఎప్పుడో తెలంగాణ రాక మునుపు ఉండేటటువంటి పదాల్ని వాడుతూ ఉన్నారు. సరే, అప్పటికి ఇప్పటికీ చాలా పరిస్థితులు మారాయి. అయినప్పటికీ ఎందుకు ఈ ప్రాంతీయవాద భావజాలాల్ని మళ్ళీ ఇంజెక్ట్ చేసేలాగా కాంగ్రెస్కి సంబంధించినటువంటి, పర్టిక్యులర్లీ ఈ కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు? ఎవరి ప్రేరణతో మాట్లాడుతూ ఉన్నారు? రేవంత్ రెడ్డి గారు ఇదంతా చూసి కూడా ఎందుకు ఏమీ అనట్లేదు అనేది ప్రస్తుతం చర్చలో భాగం. ఇక్కడ ఆంధ్రోళ్ళు వెళ్ళిపోండి, ఎక్కడికి వెళ్ళిపోవాలి? వాళ్ళే ఎందుకు వెళ్ళిపోవాలి? ఆంధ్రోళ్లపై ఉన్నటువంటి ఈ కత్తి ఏంటి? ఇంత కక్ష ఏంటి? ఇంత పగేంటి? సినిమా ఇండస్ట్రీపై కూడా అక్కసు ఎందుకు వెళ్ళగక్కుతా ఉన్నారు? ఇవన్నీ కూడా ఉత్పన్నమవుతున్న ప్రశ్నలు. మధ్యలో తీన్మార్ మల్లన్న తన యొక్క ఛానల్లో విపరీత వ్యాఖ్యలు, అడ్డు అదుపు లేదు, నో ఫిల్టర్, ఏది నోటికొస్తే అది. ఇలాంటి అంశాల మీద ఈ వీడియోలో మాట్లాడదామని ఫిక్స్ అయ్యాను. సో ఇప్పుడు ఆంధ్రోళ్ళు వెళ్ళిపోవాలని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ మధ్య విష్ణుమూర్తి అని సస్పెండ్ అయిన ఏసీపీ కూడా, ఏ అల్లు అర్జున్ నీకు ఇక్కడ సిటిజన్షిప్ ఉందా? తెలంగాణ ప్రత్యేకమైన దేశమా? సిటిజన్షిప్ ఏంటి? సో ఇదే మరి, నువ్వు ఆంధ్రోడివి, ఆంధ్రోడైతే ఏంటి, తెలంగాణ వాడైతే ఏంటి? తీన్మార్ మల్లన్న అంటాడు ఒక దగ్గర, ఏమని? తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంది అధ్యక్ష, అసెంబ్లీలో తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంది అధ్యక్ష, చాలా ఇబ్బందిగా ఉంది అది వింటా ఉంటే, ఆ మాట అంటా ఉంటే, తెలంగాణ తల్లి అనుకుందాం అధ్యక్ష. ఇదేమి దౌర్భాగ్యకరమైన భావజాలం నాకు అర్థం కాదు. తెలుగు అంటే భాషకు సంబంధించినటువంటి పేరు, ఆంధ్ర ఫ్లైఓవరా కాదు కదా, పోనీ అలా ఉన్నా కూడా కొంచెం మార్చుకోవడానికి అవకాశం, మార్చాలనడానికి అర్థం ఉంటుంది. అలా కాకుండా తెలుగు తల్లి ఫ్లైఓవర్ని తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అంట. ఇప్పటికే తెలంగాణ తల్లి రూపాన్ని మీకు నచ్చినట్లుగా మీరు మార్చారు. దాని మీద కూడా రకరకాల విమర్శల్ని మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. హైడ్రా పేరుతో, విద్యార్థులపై లాఠీ పేరుతో, అన్నదాతలకు రుణమాఫీ పేరుతో ఎన్నో రకాలైనటువంటి ఈ 6 గ్యారంటీల ఉచ్చులో చిక్కుకుని ఉండి వాటిల్లోంచి బయటపడలేక అల్లు అర్జున్ అనే ఒక క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ తద్వారా ఏదో పబ్బం గడుపుకోవాలని మీరందరూ కూడా ప్రయత్నిస్తున్నట్లుగా, దీన్ని ఏకంగా పైనున్నటువంటి కాంగ్రెస్ అధిష్టానం కూడా సీరియస్ అవుతున్నట్లుగా బీజేపీ ఇప్పుడు సీరియస్గా ఫోకస్ పెట్టి విమర్శలు చేస్తూ ఉంది మీ పైన. తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై కూడా విపరీతంగా వండి వాచేస్తూ ఉన్నాడు ఈ విషయంలో. రఘునందన్ రావు బీజేపీకి సంబంధించినటువంటి నేత, ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు, ఇది కక్షపూరిత రాజకీయాల్లో భాగంగానే చేస్తూ ఉన్నారని. ఇవన్నీ పక్కకు పెట్టేసి మళ్ళీ ఆంధ్ర తెలంగాణ అనే అంశాన్ని తీసుకొస్తే తద్వారా ఏదో ప్రయోజనం పొందాలి అనుకుంటే ప్రజలు అంత చైతన్యరహితులు కారు. ఒకప్పుడు ప్రాంతీయవాద భావన చాలా ఉపయోగకరమైనది, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి అది ఉపయోగపడింది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి మూల కారణాలేంటి? నీళ్లు, నిధులు, నియామకాలు పోయినాయి అవి, ఎటో పోయినాయి అవి. అవి కాకుండా పదవులు, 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 ఇవి తప్ప ఇంకేమీ లేవు.
దీని మీద ఫోకస్ పెట్టకుండా సరే ఆంధ్రోళ్ళని తరిమేద్దాం. ఆంధ్రోళ్ళని తరిమేస్తే మరి రోజు కూలీలు ఎవరైతే ఉన్నారో బీహారీలు లక్షల మంది ఉన్నారు, వాళ్ళని కూడా తరిమేస్తారా? గుజరాత్, రాజస్థాన్కి సంబంధించిన వ్యాపారులు చాలా క్రియాశీలకంగా పాత్ర పోషిస్తూ ఉన్నారు. గుజరాత్, రాజస్థాన్ వీళ్ళని కూడా తన్ని తరిమేస్తారా? ఇవన్నీ కాదబ్బా, రోహింగ్యాలు కంటికి కనిపిస్తుందని కొంచెం పెద్దగా రాస్తున్నా. రోహింగ్యాలు వీళ్ళది అసలు ఈ బాడుకగాళ్ళది మన దేశమే కాదు. తీన్మార్ మల్లన్న, నువ్వు తిట్టాల్సింది ఇలాంటి వాళ్ళని, సాటి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కాదు. సాటి అని ఎందుకన్నానంటే ఒకప్పుడు అందులో నువ్వు కూడా పాత్ర పోషించినావు, అంటే నటించినావు, నీకు ఎంతో కొంత ఒక రూపాయి 2 రూపాయలు ఇచ్చింది కదా, సో దాన్ని ఇష్టారాజ్యంగా తిడుతూ ఉన్నావు అనమాట. సరే, దాని గురించి తర్వాత మాట్లాడదాం. రోహింగ్యాలు ఎన్ని లక్షల మంది ఇక్కడ హైదరాబాద్లో తిష్ట వేసుకుని ఉన్నారో, తెలంగాణ మొత్తం మీద వ్యాపించున్నారో అర్థం కాని పరిస్థితి. వీళ్ళందరూ కూడా తెలంగాణ ప్రజలు కట్టేటటువంటి ట్యాక్సుల్ని సుఖంగా అనుభవిస్తున్న వాళ్ళే. మరి వీళ్ళని మెడపట్టి గెంటేయకూడదు. దాని మీద ఫోకస్ చేస్తే లక్షల కోట్ల రూపాయలు మిగలదు. వీళ్ళకి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులా? వీడిది ఎవడిది అసలు? వీడు మన దేశమా వీళ్ళదే? కానీ కాదే, ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళతో. ఆంధ్రోళ్ళని తరిమేస్తారా? ఆంధ్రోళ్ళని తరిమేస్తే ఏమొస్తుంది? ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. తెలంగాణ ఆంధ్ర ప్రజల సంయుక్త కృషి ఫలితమే ఇవాళ ఈ హైదరాబాద్, గణనీయమైన గొప్ప సిటీగా చెబుతున్నటువంటి హైదరాబాద్. ఇలా ప్రాంతాల పేరుతో రెచ్చగొట్టే రాజకీయాల్ని నేటి ప్రజలు, నేటి తరం ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఆహ్వానించరు. వాళ్ళు ఇప్పటికీ అడుగుతున్నది నీళ్లు, నిధులు, నియామకాలే. నియామకాలను రోడ్ల మీదకు వస్తే లాఠీలు విరగొడతా ఉన్నారు. నీళ్ళేవి ఏడలేదు, ప్రకృతి మీద డిపెండ్ అయి ఉన్నారు. ఇక నిధులు అంటే నిధులు ఎక్కడ ఉన్నాయో అర్థం కావట్లే, అప్పులు మాత్రం కొండంత పెరిగిపోతూ ఉన్నాయి. కొన్ని వీడియోలు చూపిస్తూ మాట్లాడతా. ఇక్కడ చూడండి, ఈ వీడియో చూస్తున్నారు కదా, సంక్రాంతిలోగా ఆంధ్ర ఫిల్మ్ ఇండస్ట్రీ వెళ్ళిపోవాలంట. ఏంటో మరి దీని అర్థం?
ఇవాళ ఆ చావుకు కారణమేంటి?
ప్రతి ఒక్కరూ స్పీకర్సే, ప్రతి ఒక్కరికి ఆంధ్ర ఫిల్మ్ ఇండస్ట్రీ వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతే ఎవరికి నష్టం? తెలంగాణ ప్రజానీకానికి నష్టం. దీని తర్వాత ఇక్కడ తీన్మార్ మల్లన్న గారు ఎటువంటి భాషని వినియోగిస్తూ ఉన్నారు అనేది కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేయాలి.
ఆ సుకుమార్ అంటోని ఫస్ట్ పట్టుకొచ్చి లోపల పారాయి. ఎందుకంటే ఈ ఈడ ఓ గంధం చెక్కల ఏంటి ఎర్రచందనం చెక్కల దొంగ అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా. అరే హౌలేగా సుకుమార్, ఏమన్నా రియాలిటీ ఉన్నదిరా నీ సినిమా? ఏమన్నా దగ్గరకు ఉన్నదిరా?
ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
ఏం చూపిస్తున్నావురా బాయ్ నువ్వు ఈ లోకానికి? ఫాల్తునా కొడక ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు గుట్టలో.
అక్కడ అల్లు అర్జును యాక్టరే, సరే ఆ స్టోరీ అనేది సమాజానికి ఉపయోగపడని స్టోరీయే. ఒక దొంగని హీరోలాగా చూపించారు, అదొక రకం. అక్కడ ఏసీపీ కూడా దొంగే, వాడు కూడా లంచాలు ఎక్స్పెక్ట్ చేసేవాడే, వాడు అహంకారే, ఆ పాత్ర అలాంటిది.
ఆ డైరెక్టర్ అలా తీశాడు సినిమాని. అక్కడ రియల్గా ఏసీపీని ఇన్సల్ట్ చేసినట్లుగా మనం చిత్రీకరించడం, ఇష్టారాజ్యంగా మాట్లాడడం సరే, విమర్శించడం ఓకే, మాట్లాడడం అనేది ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మల్లన్న గారికి ఎంతవరకు సబబో ఆయన ఆలోచించాలి. సో ఈ కేంద్రంగా కూడా ఆయన విమర్శలను ఎదుర్కొంటా ఉన్నారు. సరే, టాపిక్ డైవర్ట్ అవ్వకుండా ఉండాలంటే ఆంధ్రోళ్ళు తెలంగాణ నుండి వెళ్ళిపోవాలి అంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఎందుకు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి అంటే మిగతా వాళ్ళందరినీ కూడా పంపిస్తారా, ముఖ్యంగా రోహింగ్యాలని? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలిగే వాళ్ళు ఉంటే మాట్లాడవచ్చు.